నమస్తే, దేవరకద్ర నియోజకవర్గం దేవరకద్ర మండలం లక్ష్మీపల్లి గ్రామ పంచాయతీలో ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే సర్పంచ్ అభ్యర్థిగా పెద్దమోని లక్ష్మీ ఆంజనేయులు గారు అయితే సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు. ఓరవరిగా ప్రచారం అయితే మొదలు పెడుతున్నారు. మరి ప్రజల దగ్గరికి వెళ్తున్నారు, ప్రజలు ఏమంటున్నారు, ఎలాంటి డెవలప్మెంట్ కోరుతున్నారు, వీళ్ళు కూడా ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రతి వ్యక్తిని కూడా ఓటు అభ్యర్థిస్తున్నప్పుడు వాళ్ళ నుంచి వీళ్ళకి ఏ సమస్యలు వస్తున్నాయి, మరి వీళ్ళు కూడా డెవలప్మెంట్ అభివృద్ధి కోసం ఏ హామీలు ఇవ్వబోతున్నారు అనే కొన్ని విషయాల గురించి తెలుసుకుందాం. అలాగే ముఖ్యంగా సర్పంచ్ అభ్యర్థి అంటేనే ముఖ్యంగా తాగునీరు, ఇక్కడ సీసీ రోడ్లు కానీ, విద్యుత్ కానీ, గ్రామానికి సంబంధించినటువంటి అనేక మౌలిక సౌకర్యాలు కల్పించాల్సిన బాధ్యత సర్పంచ్కి ఉంటుంది. మరి ఎలాంటి ఊరిని ఈ ఊరిని ఏ విధంగా డెవలప్మెంట్ చేయబోతున్నారు అనే కొన్ని ప్రణాళికతో సిద్ధం చేసుకుని ఎట్లా ముందుకెళ్తున్నారనే కొన్ని విషయాల గురించి ఇక్కడ లక్ష్మీపల్లి గ్రామ పంచాయతీ నుంచి పెద్దమోని ఆంజనేయులు గారు, లక్ష్మీ ఆంజనేయులు గారు సర్పంచ్ అభ్యర్థి గారు ఉన్నారు. అలాగే కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఉన్నారు, మాజీ సర్పంచ్లు కూడా ఉన్నారు ఇక్కడ. వారిని కూడా తెలుసుకుందాం. నమస్తే అన్న. అన్న, మీరు ఇక్కడ లక్ష్మీపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు, ప్రచారం కూడా మొదలు పెడుతున్నారు, ప్రజల దగ్గరికి వెళ్తున్నారన్న. ఎలాంటి వాళ్ళ సమస్యలు మీకు చెప్తున్నారన్న?
తాగునీరు సమస్య చెప్తున్నారు, మోరీలు, డ్రైనేజ్, అండర్ డ్రైనేజ్ కొరకు సీసీ రోడ్లు, ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు వస్తున్నాయి కాబట్టి ఇండ్లకు కూడా ఇంకా ఎక్కువ కావాలని చెప్తున్నారు.
ఎక్కువ కావాలని
ఎందుకంటే గతంలో కూడా ఇందిరమ్మ ఇండ్లనే బీసీ ప్లాట్లు ఇచ్చినాం, ఎస్సీ కాలనీలు, ఎస్సీ సబ్ ప్లాట్ కింద కూడా ఇండ్లు మంజూరు చేసినాం కాబట్టి అధికార పార్టీ అధికారంలో ఉంది, అందరికీ ఇంకా ఎక్కువ మొత్తంలో ఇండ్లు కావాలని కోరుకుంటున్నారు. అదేవిధంగా రోడ్లు.
ఎట్లా మీ ప్లాన్ ఎట్లానా? ఎందుకంటే మీరు సర్పంచ్ అభ్యర్థి గెలిచిన తర్వాత ఇండ్లు పెద్ద మొత్తంలో తీసుకురావడానికి మీ గౌరవ ఎమ్మెల్యే దృష్టికి ఎట్లా తీసుకెళ్తారు?
మేము ఇదివరకే మా గవర్నమెంట్ 2 ఏళ్ళు అవుతుంది అధికారంలోకి వచ్చిన తర్వాతనే మా సమస్యలన్నీ మా ఎమ్మెల్యే గారికి చెప్పడం జరిగింది. దానికి సానుకూలంగా ప్రతి ఒక్క విలేజ్లలో ప్రతి ఒక్క గ్రామ సర్పంచ్గా కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించుకొని బలంగా ఉంటుంది కాబట్టి మనకు ఇంకా అభివృద్ధికి తోడ్పడుతుంది అనేసి మా ఎమ్మెల్యే గారి ఆదేశాలు కూడా, అందుకే మేము కూడా అదే కృషితోన పనిచేస్తున్నాం.
అన్న, ఊరికి మీరు 2 సంవత్సరాలు అవుతుందన్న, ఏ సంక్షేమ కార్యక్రమాలు ప్రజల్లోకి తీసుకెళ్ళినారు?
ఇందిరమ్మ ఇండ్లు, తర్వాత రేషన్ కార్డులు. అసలు రేషన్ కార్డుల గతంలో నాకే, నేను నా పెళ్ళై 10 సంవత్సరాలు అవుతుంది, నాకు ఇంతవరకు రేషన్ కార్డు లేకుండే. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాకనే మొట్టమొదటిగా నేను ఇంతకుముందు సీనియర్ కార్యకర్తగా ఉండి కూడా నా ప్రభుత్వం వచ్చినాకనే నేను రేషన్ కార్డు తెచ్చుకోవడం జరిగింది. నా కొడుకులకు ఇప్పుడు 10 ఇయర్స్ ఉన్నాయి, ఇద్దరు, ఒక బాబు 10 ఇయర్స్, ఒక బాబు 9 ఇయర్స్. మేము ఈరోజు 450 ఇండ్లు కొత్త రేషన్ కార్డులు తెచ్చినాం లక్ష్మీపల్లి గ్రామంలో. ఇందిరమ్మ ఇండ్లో కూడా ప్రతి ఒక్క విలేజ్ కన్నా మేమే ఎక్కువ కావాలని మా ఎమ్మెల్యే గారితో ఫోర్స్ చేసి మా ఊర్లో గుడిసెలు ఉన్నాయి, ఇండ్లు ఉన్నాయి, కవేలలు ఉన్నాయి, పూరి గుడిసెలు ఉన్నాయని కొట్లాడి తెచ్చుకోవడం జరిగింది.
ఇప్పుడు అంటే గ్రామ పంచాయతీలో పేదవారు ఉంటారన్న, పేదవారికి ఒక ఇల్లు అనేది ఒక కళగా భావిస్తారన్న. ఇప్పుడు వారిని వారికి ఇండ్లు ఇప్పించడం లోపల మీ బాధ్యతగా మీరు ఒక సర్పంచ్ అభ్యర్థి గెలిచిన తర్వాత మీ బాధ్యత ఎట్లా ఉండబోతుంది?
ఇప్పుడు కూడా ఇచ్చిన 21 ఇండ్లు కూడా పేదవారికే ఇచ్చినాము. ఇండ్లు ఉన్న వారికి ఎవరికైతే ఇవ్వలేదు. గతంలో లాగా వేయలే, మా పార్టీకే ఇవ్వాలని ఏం లేదు. మేము అందరికీ ఎవరికి ఇల్లు లేదో వాళ్ళకే ఇచ్చినాము. ఇప్పుడు కూడా అదే విధంగా కృషి చేస్తాం మేము. ప్రతి ఒక్క పేదవాడికి ఎవరికైతే లేదో గూడు, మీరు మీడియా కూడా చూసుకోండి, ఊరు మొత్తంలో ఎవరికైతే గూడు లేదో వాళ్ళకి ఇచ్చినాము. ఇప్పుడు కూడా అదే విధంగా ఇస్తాం సెకండ్ విడతలో కూడా.
ఓకే అన్న. ముఖ్యంగా చూసుకుంటే ఈ సీసీ రోడ్లు కానీ, ఈ విద్యుత్ దీపాలు కానీ, డ్రైనేజ్ కానీ, ఆ వ్యవస్థ ఎట్లా ఉందన్న మీ ఊళ్ళో?
మాకు అండర్ డ్రైనేజ్ వ్యవస్థ జర ప్రాబ్లం ఉంది. ఇంత గత ప్రభుత్వంలో చేసారు కానీ ఎక్కడ వాటర్ సోర్స్ పోవడానికి లేదు. ఇప్పుడు కూడా ప్రపోజల్ పెట్టేసినాము. ఇంకుడు గుంతలు కూడా పెట్టినాము జీపీఎస్ కింద, అది ఉపాధి హామీ పథకం కింద. ఎందుకంటే అవి పోవట్లేదు కాబట్టి ఇంకుడు గుంతలు అయితే సాల్వ్ చేయగలుగుతాం అన్నట్లు పెట్టేసినాము. ఇంకా కొన్ని అండర్ వే డ్రైనేజీలు చేసేది ఉంది, బీసీ ప్లాట్లలో కూడా చేసేది ఉంది కాబట్టి చేస్తాం.
అవే అంటే ఈ సమస్యలు మీ దృష్టికి వస్తున్నాయా?
వస్తున్నాయి.
లక్ష్మీ ఆంజనేయులు గారు అయితే సర్పంచ్ అభ్యర్థిగా మీరు ఈరోజు బరిలో ఉన్నారనా, మరి మీ ప్రజలకు ఎలాంటి హామీలు ఇచ్చి మీకు ఓటు వేయడానికి ఎలాంటి హామీలు ఇవ్వబోతున్నారు? ఇంకోటి ఊరు డెవలప్మెంట్ కోసం మీరు హామీలు ఇస్తున్నారనా? ఎందుకంటే ఊరు సమస్యలన్నీ మీకు తెలిసి ఉంటాయి. ఒక సర్పంచ్ అభ్యర్థిగా మీరు ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులుగా ఉన్నారు, ఒక కార్యకర్త కూడా పనిచేస్తున్నారు. మరి మీ దృష్టికి ఏమొచ్చాయి? ఎలాంటి ఊరు డెవలప్మెంట్ కోసం ఎలాంటి పనులు చేయబోతున్నారు?
మన్నెంకొండ రిజర్వాయర్ ఆల్రెడీ మా సారు ప్రపోజల్ చేసిర్రు. సీఎం దృష్టి శంకుస్థాపన చేసే అతి త్వరలో శంకుస్థాపన చేస్తారు. రిజర్వాయర్ ద్వారా ప్రతి ఒక్క ఎకరాకు 2 పంటలకు నీళ్ళు ఇవ్వాలని పుష్కలంగా కోరుకుంటూ మేము మా సార్కి విన్నపించడం జరిగింది. అది కూడా సారు ఖచ్చితంగా చేస్తున్నాడు. అతి త్వరలో మా గ్రామంలో మోడల్ స్కూల్ కూడా శంకుస్థాపన, ఇంతకుముందుకు మేము ఫస్టే అడిగినాము మా ఊరికి ఇవ్వండి అని, లాల్కోట గ్రామానికి ఇవ్వడం జరిగింది. తర్వాత మీ ఊరు విలేజ్కి పెడతామని చెప్పి మా సార్ గారు చెప్పారు. మేము కూడా మా ప్రజలకు అదే చెప్తున్నాము. ఎందుకంటే మాకు స్కూల్ చాలా ఇబ్బందిగా ఉంది. 1 నుంచి 10th వరకు ఒకటే దగ్గర ఉంది, ఇరుకుగా ఉంది. గత ప్రభుత్వంలో కూడా 10 సంవత్సరాలు చెప్పారు స్కూల్ కడతాం స్కూల్ కడతామని, రాలేదు. ఇప్పుడు ఖచ్చితంగా మోడల్ స్కూల్కు ప్రపోజల్లో పెట్టినాము, ఖచ్చితంగా చేపిస్తాం మేము అధికారంలోకి వచ్చినాక.
ఓకే.
ప్రతి ఒక్కరికి ఉద్యోగ కల్పన లక్ష్యంలో భాగంగా ఇప్పుడు మాకు ఫ్యాక్టరీల దగ్గర లేదంటే ఐఐటి కాలేజీది డెవలప్మెంట్ కొరకు 5 ఎకరాల్లో ఏర్పాటు చేయడానికి 5 ఎకరాలు కూడా మా గవర్నమెంట్ ల్యాండ్ ఉంది మా దగ్గర. మా ఎమ్మెల్యే సార్కి కూడా ప్రపోజల్ చేసినాము, ఐటీఐ కాల్ చేస్తాము. ఇక్కడ కింద బీసీ ప్లాట్లకు పోవడానికి ఇబ్బందిగా ఉంది. ఆంజనేయ స్వామి గుడి దగ్గర నుంచి బీసీ ప్లాట్లకు కాలువ కిందకి పోవడానికి ఇబ్బందిగా ఉంది. ఆడ ఒక బ్రిడ్జి నిర్మాణం కొరకు మా సార్కు ప్రపోజల్గా చేసినాము. అది కూడా ఖచ్చితంగా ఇస్తామని చెప్పాడు. మేము కూడా మా గ్రామానికి అభివృద్ధి కొరకు ఖచ్చితంగా బ్రిడ్జి చేస్తాము. బీసీ ప్లాట్లలో అంగన్వాడీ బిల్డింగ్ లేదు, ఒకటే ఉంది మా దగ్గర. అంగన్వాడీ సెంటర్లు 2 ఉన్నాయి, ఒకటి ఎస్సీ సెంటర్లో ఉంది కానీ ఇక్కడ బీసీ ప్లాట్లలో లేదు కాబట్టి ఖచ్చితంగా అంగన్వాడీ బిల్డింగ్ కొరకు కూడా మా సార్ దగ్గర మేము విన్నపించుకున్నాము. అది త్వరలోనే చేస్తాము కూడా, అది శంకుస్థాపన.
ఓకే.
మా ఊర్లో ఇంకోటి గ్రామం నడిబొడ్డున కొంచెం యువకులదే ప్లేస్ ఉంది, అక్కడ ఫంక్షన్ హాల్ కట్టాలని మా ఆలోచన. ఇప్పుడు కాదు, గతంలో నుంచి ఆలోచిస్తున్నాం, జరగలేదు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి మా సార్ కూడా చెప్పినాము, సార్ మాకైతే ఫంక్షన్ హాల్ కావాలి ఖచ్చితంగా అని చెప్పినాము. సార్ కూడా దాన్ని దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా చేద్దాము సరే మీకు, ఎందుకంటే ఈ ఇంతకుముందు 10 ఏళ్లలో కాకుండా ఇప్పుడు ఖచ్చితంగా చేస్తామని మాకు హామీ ఇవ్వడం జరిగింది. మేము కూడా ప్రజల్లోకి తీసుకెళ్తున్నాము. మహిళా సంఘాల భవనానికి కూడా మా ఊర్లో 35 నుంచి 40 మహిళా సంఘాలు ఉన్నాయి. ఇప్పటి వరకు కూడా బిల్డింగ్ లేదు, ఎవరు ఏ ప్రభుత్వంలో చేయలేదు. అది మేము చేస్తామని మాటిస్తున్నాము, చేస్తాం. ఐమాక్స్ లైట్లు విద్యుత్ దీపాల కొరకు మా సార్ పెట్టిండు ఇంతకుముందు, కానీ మేము చేయలేదు. అంటే వేరే లైన్ మార్చడం కొరకు ఉపయోగించుకున్నాం ఆ ఫండ్స్. ఇప్పుడు కూడా ఐమాక్స్ లైట్లకు పెడతాం. మళ్ళీ ఇండ్లు లేని ప్రతి ఒక్క కుటుంబానికి ఇండ్లు ఇస్తామని, ప్లాట్ లేని వారికి కూడా ప్లాట్లు ఇస్తామని మేము హామీ ఇస్తున్నాం.
ఇంకా ఇంకేమేమి హామీలు ఉన్నాయి మీవి?
అండర్ డ్రైనేజు, సీసీ రోడ్లు, మా గ్రామంలో ఇంకా సమస్యలు లేకుండా ట్రాన్స్ఫారాలు, విద్యుత్ కొరత ఉంది మాకు, విద్యుత్ ఇబ్బంది అవుతుంది.
ఓకే.
ఎందుకంటే ఒకటే గత ఇప్పుడు వోల్టేజ్ ఎక్కువైతే ప్రతి ఒక్క ఇంటికి విద్యుత్ అవసరం ఉంది కాబట్టి వోల్టేజ్ తక్కువ ఉంది. కరెంటు కొరకు కూడా విద్యుత్ కొత్త కొత్త ప్లాట్లలో మట్టి రోడ్లు అంటే బీసీ ప్లాట్లు చేసిర్రు. ఇక రోడ్లు అంటే విస్తీర్ణ ఏం చేయలేదు వాళ్ళు.
ఇంకా ఇండ్లు కట్టినరా అక్కడ?
కడుతున్నారు, ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాయి.
కాబట్టి ఇప్పుడు మీరు చర్యలు తీసుకొని రోడ్లు వేస్తున్నారు.
మట్టి రోడ్లు, కరెంట్ లైన్ ఇవ్వడానికి మేము ముందుకు వస్తున్నాం.
ఓకే, thank you అన్న. మొత్తం మీద మీరు ఇచ్చినటువంటి హామీలు చాలా బాగున్నాయి. ఎందుకంటే ఇట్లాంటి హామీలు ఇస్తేనే, అంటే ఇట్లాంటివి డెవలప్మెంట్ కోసం మీరు ప్రణాళిక సిద్ధం చేసుకున్నారు, చాలా సంతోషం. మొత్తం మీద ప్రజలకు కూడా ఇవే ఇట్లాంటివి కార్యాచరణ మీ వాళ్ళకి చెప్తున్నారన్న?
చెప్తున్నాం.
ఓకే, thank you అన్న.
మేము సర్పంచ్ అభ్యర్థిగా అమలు చేసిన హామీలన్నీ మా ప్రభుత్వం తరపున మా ఎమ్మెల్యే గారి సహకారంతో చేస్తామని, కృషి చేస్తామని, ప్రతి ఒక్కరికి పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి మేము పనిచేస్తామని ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.